హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బాగా ఇంట్లో బోర్ కొడుతుంది. సో నేను మా తమ్ముడు అలా వాకింగ్కి వెళ్తూ బయటకు వెళ్దాం అనుకొని డిసైడ్ అయ్యి బయటకు వచ్చాం. హాయ్ చెప్పు. ఇక్కడ ఇవాళ అయితే పండగ అనమాట. మేమైతే ఎక్కడికి బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, బట్ ఇంట్లోనే ఉంటాం కదా. ఇంట్లో ఉన్నా కూడా చాలా బోర్ కొడుతుంది. అందుకే నేను మా తమ్ముడు ఇంకా అమ్మని ఎందుకు రామని మాతో అనకుండానే మేమే బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి కాసేపు అలా రిలాక్స్ అయితే ఏదైనా బయట చూస్తే ఇలాగా మొత్తం రోడ్ని, అమ్మయ్య ఇవాళనే బయటకు వచ్చామనే ఫీలింగ్ వస్తుంది. లేకపోతే ఇంట్లో ఉంటే అంతే. హాయ్ చెప్పు. ఎంత చెప్తా హాయ్, సారీ. మనం వెళ్ళాల్సింది అటువైపు, సో రోడ్ క్రాస్ చేయాలి అని మీకు తెలిసిందేగా. అయినా నేను ఒకరోజు మీకు షార్ట్ షార్ట్లో చెప్పా కదా, ఏంటంటే ఎలా మనం రోడ్ దాటాలి ఇక్కడ అని.
What?
అవును, ఒకరోజు నేను వీళ్ళకి షార్ట్లో చెప్పుంటే ఆ షార్ట్ కూడా మంచిగానే దానికి వ్యూస్ బాగానే వచ్చాయి.
ఎరగొట్టేసినారు ఎవరో.
ఎరకొట్టారా? ఎరకొట్టారు?
వద్దా? పోదామా? ఇక్కడ ఉంటావా?
అయ్యా వద్దొద్దు వద్దు, రాని. ఏకంగా స్ట్రైట్గా మనం వెళ్ళేది హెవెన్కే. ఎక్కడికి?
ఎవరు హెల్కి వెళ్తారు, ఎవరు హెవెన్కి వెళ్తారు, ఎవరికి తెలియదు.
ఇక్కడ ఆల్రెడీ మనం బటన్ అయితే ప్రెస్ చేసాం. ఎస్, వెళ్ళిపోవచ్చంట. పదండి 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 పదండి. ఇక్కడ చూడండి ఎంత పువ్వులు మొత్తం. I like this place. చాలా అందంగా ఉంటుంది కదా. ఇప్పుడు మేము ఇటువైపు వస్తాను చెప్పినా కదా, ఇప్పుడు అటువైపు వెళ్తున్నాం. ఇందాక నేనేమన్నానంటే బబుల్ టీ తాగుదాము అన్న. వీడికేమో షవర్మ కావాలంట. నాకు ఇష్టం లేదు ఇవాళ అసలుకి ఏకాదశి, అవునా కదా? ఏకాదశి దోశ, ఏకాదశి చిచి ఏకాదశి రోజు ఎవరైనా సరే ఏం తింటారు? ఓన్లీ వెజ్ తింటారు, వెజిటేరియన్, అవునా కదా?
బబుల్ టీలో ఏముంటుంది నీకెలా తెలుసు?
బబుల్ టీలో పాలు ఉంటాయి, ఇంకా ఒక జెల్లీ జెల్లీవి అవి రౌండ్ బాల్స్ ఉంటాయి.
ఆ, ఆ, ఆ. కానీ ఈరోజు షవర్మా తినాలి.
ఇవాళ మండే, తినకూడదు.
అయితే
సో అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మా తమ్ముడికి షవర్మా కావాలంట. కొన్ని కొన్నిసార్లు మనం ఏమంటారు సాక్రిఫైస్ చేయాల్సిందే కదా వేరే వాళ్ళ కోసం.
ఆ?
ఇంక తమ్ముళ్ళ కోసం అయితే ఓరి దేవుడు. మా అమ్మ అంటది అక్క అమ్మ లాంటిది, కొడుకులకి కూతుర్లకి సాక్రిఫైస్ చేస్తూ ఉండాలి, అలాగే తమ్ముళ్ళకు కూడా. కాబట్టి సాక్రిఫైస్ చేయడం ఏమంటారు నా వృత్తి, ప్రతిదానికి సాక్రిఫైస్ అయిపోవాలి, చెయ్యాలి. సారీ.
సాక్రిఫైస్ అయిపోవాలా?
మేము బయటికి ఎక్కువ పొద్దునైతే రామ్, ఎందుకంటే పొద్దునైతే ఎండ ఎక్కువ ఉంటుంది. బయటకు వచ్చాము సాయంత్రం వస్తే వేడి గాలి బయట అసలుకి.
ఆయన పొద్దు- పొద్దున మధ్యాహ్నం ఒకటి,
ఇంకా చె పొద్దున కూడా మనం వేడి వేడి కోసము ఇంకా చెమటలు ఎక్కువ వస్తాయని దానికోసం బయటకు పోము. సాయంత్రం వచ్చినామనుకో వేడి గాలి వస్తుంది, అబ్బా తట్టుకోలేము అసలుకి.
సాయంత్రం వచ్చినా కూడా అట్లాగే.
ఎంత రెడీ అయ్యా అనుకోండి వేస్టే, ఆ చెమటకి మొత్తం పోనే పోతుంది. మేకప్ మేకప్ అంటే మనం అంత ఎక్కువ మేకప్ ఏం వేసుకోము, లైక్ మాయిశ్చరైజర్ వాటికి. చెమటలు ఎలా వస్తున్నాయి మీరు చూడొచ్చు.
బబుల్ టీ
సో ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు అయితే చికెన్ షవర్మా ఆర్డర్ అయితే చేసామన్నమాట. సో అతను టెన్ మినిట్స్లో వచ్చి మనకి తీసుకొచ్చేస్తా అంటున్నాడు చికెన్ షవర్మా. సో అప్పటిదాకా వెయిట్ చేయాలి కాబట్టి నాకైతే ఇక్కడ షవర్మా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎంత టేస్టీ ఉంటుందంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఒక్క షవర్మాకి నాకైతే కడుపు నిండిపోతుంది అనమాట, బాగుంటుంది. ఇంటికి వెళ్ళేసరికి కూడా ఇంకా ఫు ఇంకా ఫుడ్ అయితే నేను తినలేను, అంత హెవీ అయిపోతుంది.
బాగాలేదు.
చెత్త పే. సో ఫ్రెండ్స్, మీరు గమనించారా ఏంటంటే నేను ఇందాక ఏకాదశి నేను తిన్నాను అన్నాను, కానీ ఆ లాస్ట్కి ఏమైందంటే మా తమ్ముడి నుంచి లాగేసుకొని నేను కూడా షావర్మా లైట్గా తినేసాను అనమాట. నాకు అంత ఇష్టం. ఇప్పుడే చికెన్ షావర్మా తినేసి మేము ఇప్పుడు లైట్గా కోక్ లాంటిది లైక్ పెప్సీ తాగేసి ఇంటికి వెళ్ళిపోతాం అనుకుంటున్నాం. అదే దానికోసం వచ్చినాం, ఇక్కడ ఉంటుంది అని చూడాలి. నాకు ఇది ఓపెన్ చేయడం తెలియదు, నీదైతే క్యాప్ ఉంది, నాకు ఈ లిడ్ ఎలా ఓపెన్ చేయాలో తెలియదు. ఓపెన్ చేయవా please? Thank you, thank you so much. Wow, చాలా బాగుంది. నేను ఈ కోక్ పెప్సీ ఎక్కువ తాగాను, ఎప్పుడైనా తాగాలి అనిపిస్తేనే తాగుతా. ఇవాళ అనిపించింది తాగుతున్నా. ఇద్దరం అంతే, ఎప్పుడైనా తాగాలనిపిస్తేనే తాగుతాం, ఎక్కువ తాగం, ఎందుకంటే ఇవి హెల్త్కి అంత మంచిది కాదు కదా. పా తాగబోతాను. సో మనం ఇవాళకి నా వ్లాగ్ అయితే అయిపోయి వచ్చేసింది, లైక్ ఎండ్కి అయితే వచ్చేసింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.